Hi friends, welcome back to Vijaya Krishna hosieries అండి. Shop number 50, Vaishnavi complex, Gunturలో అయితే షాప్ ఉంటుంది. మీకు ట్రెండీ ట్రెండీ మోడల్స్ అయితే అన్నీ కూడా స్టాక్ అయితే రెడీగా ఉందండి. సో ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. గుంటూరు లోకల్లో అయితే, దూరంలో ఉండే వాళ్ళైతే హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు పార్టీ వేర్ కానీ, కిడ్స్ ఐటమ్స్ కానీ, డైలీ వేర్ ఐటమ్ కానీ అన్నీ కూడా దొరుకుతాయి. 3 పీస్ సెట్స్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నీ కూడా. మీకు 3 పీస్ సెట్స్లోనే కాటన్వి అసలు చాలా డిజైన్స్ అయితే దొరుకుతున్నాయండి. సో వీడియో లేట్ చేయకుండా చూసేసేయండి.
విజయకృష్ణ హోజరీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి 3 piece set M to XXL అండి. M L XL XXL వస్తుంది.
ఓకే, మొత్తం కూడా మీకు కిందే బార్డర్ లేస్ వర్క్ వస్తుంది, ప్లస్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అలానే కంప్లీట్ గా టాప్ టు బాటమ్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. సెల్ఫ్ థ్రెడ్ లో వస్తుంది, చికెన్ కారీ వర్క్ స్టైల్లో, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది.
ఓకే.
M to XXL మనకి 650 రేంజ్ లో వస్తాయి మేడం. ప్రతి ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ప్యూర్ కాటన్ లో కూడా మనకి చాలా మంది అడుగుతున్నారండి, కాటన్ లో మాకు 3 పీస్ సెట్స్ కావాలి పార్టీ వేర్ స్టైల్లో అని. వచ్చాక మనకి పార్టీ వేర్ లో కాటన్ అండి.
ఓకే,
కంప్లీట్ గా మనకి మల్మల్ కాటన్ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఓన్లీ 650 రేంజ్ లో, ఓన్లీ 650 రేంజ్ లో వస్తుంది మేడం.
ఓన్లీ 650 రూపీస్ ప్రైస్ అన్న.
M L XL XXL అండి.
ఓకే,
4 సైజెస్, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అండి వీడియో, రిటైల్ అయితే ఈ వీడియో లేదు.
సో దీనికి మనకి సెల్ఫ్ దుపట్టా అయితే వస్తుంది, ప్లస్ మనకి కొంచెం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
దుపట్టా మేడం, ఫ్లోరల్ ప్యాటర్న్ లో మనకి దుపట్టా అయితే వస్తుంది.
అసలు దుపట్టా చాలా సాఫ్ట్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, హెవీ క్వాలిటీ వస్తుంది.
ఏదైనా కానీ ఈ విధంగా బండిల్ వైజ్ తీసుకోవాలి మేడం. ప్రతి ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. ఇందులో మనకి వచ్చేసరికి కాటన్ లోనే కట్ వర్క్ దుపట్టా కూడా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి pure cotton madam.
Pure cotton
మీ కాటన్ లో ఎక్కడ థ్రెడ్ వర్క్ అయితే చూసి ఉండదు. అంటే బోటం
పార్టీ వేర్లో కాటన్వి 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా.
దుపట్టా అండి. ఆర్గంజా దుపట్టా మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండి.
ఆరెంజ్ కలర్ వస్తుంది మేడం. బోటం వచ్చేసరికి బోటం కూడా మనకి లేస్ అయితే ఇస్తాడు.
ఓకే,
ప్రతిదీ కూడా మనకి దుపట్టా ఓపెన్ చేస్తుంది. చాలా మంది దుపట్టా లెంత్లు కావట్లేదు అంటున్నారు. సో దుపట్టా అయితే మీరు చూసినట్టు ఉంటుందని ముందే ఓపెన్ చేస్తున్నాను. డిజిటల్ ప్రింటెడ్ లో మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి దుపట్టా అయితే ప్రొవైడ్ చేస్తాడు.
ఇలా కాటన్లో 3 పీస్ సెట్స్ మీకు రేర్గా దొరుకుతాయండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, హోల్సేలర్స్ అయితే రీసేల్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఏదైనా కానీ బండిల్ వైజ్ మేడం, అలా సెట్ వైజ్ తీసుకోవాలి. Set to set M to XXL వస్తుంది.
okay.
నెక్స్ట్ అండి మనకి చికెన్ కారీ వర్క్ లో సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
ఓకే,
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ కూడా మనకి వస్తుంది ప్రింట్ అయితే వస్తుంది.
దుపట్టా బాటమ్ వచ్చాక మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి.
ఓకే.
నాజ్మిన్ క్లాత్ లో చాలా సాఫ్ట్ మెటీరియల్ లో మనకి దుపట్టా అయితే వస్తుంది. Double shaded dupatta. Size కూడా మీరు చూసుకోవచ్చు, బాగా లెంతీగా వస్తుంది.
మీకు డబల్ షేడ్ అయితే వస్తుంది.
షేడెడ్ దుపట్టా వస్తుందండి, మనకి మ్యాచింగ్ తో ఇస్తాడు. కాటన్ లోనే మనకి 3 పీస్ సెట్ లో కాలర్ వస్తుంది మేడం. ఇది
కాలర్ స్టైల్ కూడా మీకు కాలర్ మొత్తం కూడా రియల్ మిర్రర్తో వర్క్ అయితే వస్తుంది.
బాటమ్ బెనారస్ స్టైల్లో మనకి దుపట్టా వస్తుంది మేడం.
ఇదంతా మొత్తం జరీ. ఓకే. సో హోల్సేలర్స్ ఎవరన్నా ఒకసారి షాప్ విజిట్ అవ్వండి, లేదంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
కాటన్ అండి. Only 650 range madam.
Only 650 range.
ఇందులో మనకి చందేరి ఫ్యాబ్రిక్ కావాలన్నా అవైలబిలిటీ ఉంది.
సో వీడియోలో చూపించేది కొద్ది కలెక్షన్ మాత్రమే అండి. షాప్ విజిట్ అయితే మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఇదైతే మొత్తం సీక్వెన్స్ వీవింగ్ వర్క్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మీకు యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ ఇది, M to XXL.
M to XXL వస్తుంది మేడం ప్రతి డిజైన్ కూడా మనకి దుపట్టా అండి.
ఓకే, మొత్తం కూడా సెల్ఫ్ వచ్చింది.
ఇందులోనే ఇంకొక డిజైన్ మనకి కలర్ గ్రే కలర్లో వస్తుంది మేడం. అలానే మనకి నెక్ దగ్గర చేంజ్ అవుతుంది ప్యాటర్న్.
ఓకే, ఇది కూడా same pattern.
M to XXL వస్తుందండి. బోటము దుపట్టా కూడా సేమ్ కలర్ అయితే ఇచ్చాడు. చందేరి ఫ్యాబ్రిక్ వచ్చాక దుపట్టా సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడు. ఇది రిపీటెడ్ తీసుకొస్తాను మనం ఈ కంపెనీ రెగ్యులర్గా. Only 3XL size, 4 4 pieces colour chart అయితే వస్తుందండి. ఇందులో మనకి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
3XL special ఇదైతే.
only ఎక్స్క్లూజివ్గా XXXL size అండి.
ఓకే.
ప్రతిదీ కూడా మనకి 3XL colour chart ఉంటుందండి. అందులో మనం ఓపెన్ చేసి చూపిస్తున్న ఒక్కొక్క పీస్ డిజైన్కి వీడియో లెంత్ కాకుండా మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా మన ఛానల్ చూస్తుంటే. అలానే మీకు ఏదైనా కలెక్షన్ కావాలి మన షాప్ నుంచి అంటే కూడా మీకు కామెంట్లో పోస్ట్ చేయొచ్చు.
సో ఇది వచ్చి ఇది కూడా 3XLలోనే వస్తుంది.
ఓన్లీ 3XL madam. దీంట్లో 4 4 పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి లాంగ్ లెంత్లో వస్తాయి మేడం టాప్స్ అన్నీ కూడా. Only XXXL madam. Tie and dye design వస్తుంది, చాలా బాగుంటుంది.
only 3 piece. ఓకే, సైజెస్ కూడా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
మనకి రెగ్యులర్గా వచ్చే హోల్సేల్ వాళ్ళందరికీ తెలుసండి మన దగ్గర ఉండే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
ఇది కూడా 3XLలోనే బ్రాండెడ్ అండి. మీకు చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే ఇంకా ఎక్స్క్లూజివ్గా మీరు దగ్గర వ్యూ చూడొచ్చు. సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి, మీకు వీవింగ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది.
అసలు మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ వస్తుంది. చాలా ఫ్రీ సైజ్ వచ్చింది. 4-5 XL వరకు కూడా వస్తుంది. కాకపోతే మనకు దాని మీద ఉంది.
మనం ఓన్లీ 3XL mention చేస్తున్నాం మేడం.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మేడం. నెంబర్ 50 ఫస్ట్ ఫ్లోర్ అండి, కంప్లీట్గా హోల్సేల్.
ఓకే. వైష్ణవ్ కాంప్లెక్స్లో అయితే ఉంటుంది మీకు. షాప్కి అయినా కూడా మీరు విజిట్ అవ్వచ్చండి. సో ఇలా క్లాసీ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. 3XL size.
3XL size అండి. మీరు బండిల్ వైజ్ తీసుకోవాలి ఏదైనా కానీ.
దీనిలో 4 కలర్ చార్ట్ వస్తుంది.
చాలా లెంత్ అవుతుందండి. కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. మీ షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన కలెక్షన్ నచ్చిన సైజ్ తీసుకొని పోవచ్చు. ఏదైనా కానీ ఓన్లీ XXL కావాలన్నా ఉంటుంది, XXXL కావాలన్నా ఉంటుందండి.
ఓకే.
అలానే కాంబో సెట్స్ కావాలన్నా కానీ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. ప్రతి ప్యాటర్న్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మీకు. దుపట్టాస్ కానీ డ్రెస్సెస్ కానీ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉంటాయండి.
ఓకే.
ఓన్లీ ఎక్స్క్లూజివ్ వైట్లో కావాలన్నా ఉంటాయి, వైట్లో ప్లెయిన్లో టాప్స్ మామూలు కావాలన్నా ఉంటాయండి, క్రిస్మస్ సీజన్ కాబట్టి.
సో ఇంకెందుకు ఆలస్యం,
అలానే మనకి కాంబో సెట్స్ కావాలంటే షిమ్మ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, వాటికన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి, లియాన్లో ఉంటాయి.
ఇలా చికెన్ కర్రీ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి.
ఆలియా కట్లో మనకి 3 పీస్ సెట్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఆలియా కట్లో మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
షాప్కి విజిట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.